హాయ్ అండి, welcome to our channel Santhoshi and the kids. ఇప్పుడైతే నేను కారం గవ్వలు ఎలా చేసుకోబోతున్నా మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అన్నీ నేను చూపిస్తాను. Check it out. పదండి వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇక్కడైతే నేను మైదా అండ్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. కొంచెం కొంచెం సగం సగం తీసుకున్నాను. ఇదైతే ఒక కప్ అనమాట. దీంతో ఒక 2 కప్స్ తీసుకున్నాను అనమాట ఒక బౌల్లో. ఆ బౌల్ దీంట్లో వేసేస్తున్నాం బేషన్లో. అండ్ గవ్వలు తీసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ బేషన్ కావాలి. దీంట్లో నేను ఉప్పు 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. కారం 1.5 టీ స్పూన్ ఆ స్పూన్తో వేసుకుంటున్నాను. 1.5 టీ స్పూన్ చాలు. అండ్ ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. దాని తర్వాత వాము మన చేతితో ఇలాగా క్రాక్లా చేసేసి దాంట్లో వేసేయండి. ఇది ఒక 1 టీ స్పూన్ ఉంటుంది. అండ్ బాగా కలపండి. మొత్తం స్పైసెస్ అంతా పిండిలో కలిపి మొత్తం కలవాలి కదా, బాగా కలపండి. బాగా కలిపాక మనము దీంట్లో బటర్ కానీ, బటర్ ఒక 2 టీ స్పూన్స్ సరిపోద్ది. లేకపోతే మీరు 4 టీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ మరగపెట్టుకోవాలన్నమాట. మరగపెట్టుకోవాలి, ఎలా మరగపెట్టుకోవాలని చూపిస్తాను. ఇక్కడైతే 4 టీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది నేను వేసుకున్నాను అనమాట పొయ్యి మీద. అండ్ మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే హైలో పెట్టి వేరే చోటుకి వెళ్ళిపోయారంటే అది బాగా పొగలు వచ్చేసిద్ది. అండ్ ఇక్కడైతే హైలో పెట్టేశాను కదా. అండ్ ఇక్కడైతే మరిగిపోయి చూసారా పొగలు ఎలా వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి జీలకర్ర మా మదర్ దంచుతున్నారు అనమాట రోల్లో. అదొక హాఫ్ టీ స్పూన్ ఉంటుంది జీలకర్ర. అది వేసేసి బాగా కలపండి. ఇక్కడైతే నాకు కొంచెం డిలీట్ అయిందనమాట. అండ్ నాకు కొంచెం ఉప్పు కావాలని చెప్పేసి ఒక 1.5 టీ స్పూన్, ఒక టీ స్పూన్ అనేది నేను వేసుకున్నాను. అండ్ వేసుకున్న తర్వాత బాగా తిప్పేసాను అనమాట. తిప్పిన తర్వాత మనం కాగబెట్టుకున్న కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అండ్ మీ జాగ్రత్త. అండ్ ఫస్ట్ అయితే మనం గరిటతో కలపండి అనమాట. మీరైతే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చేయి మాత్రం అస్సలు పెట్టకండి. మా మదర్ పెడితే నేను తిట్టాను, ఎందుకు మదర్ పెడుతున్నావు అని చెప్పేసి. అండ్ స్పూన్ పెట్టి కలుపుతున్నారనమాట. గరిటె పెట్టి కొంచెం చల్లారిపోయాక మా మదర్ అయితే చేత్తో కలిపేశారనమాట పిండిని మొత్తం. అండ్ మీరు కొంచెం కొంచెంగా వేసుకోమన్నా కదా, అండ్ ఇంకో కొంచెం ఆయిల్ కూడా ఉంది. అండ్ బాగా ఇది మగ్గినాక అప్పుడు ఆయిల్ ఇంకా కావాలి అండ్ ఇంకా వేసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం కొంచెంగా మా మదర్ అనేది వేసుకుంటున్నారు. అండ్ ఆయిల్ కూడా వేసేసాక బాగా కలిపేసుకున్నాం అనమాట. అండ్ ఇది అయితే చాలా అంటే మనము చూసారు కదా మీరు, మనకి ఉండ ఇలా గట్టిగా అంటే గట్టిగా ఒక ఉండలా ఫామ్ అయిందంటేనే బాగా పిండి కలిసినట్టు బాగా నానకేసినట్టు. చూసారా, అలా ఫామ్ అవ్వాలన్నమాట. మీరు చూసారు కదా, అది అలా ముద్ద అయితేనే బాగా మంచిగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట, లేకపోతే రావు. దీంట్లో మనము వాటర్ అనేది బాగా కలుపుకోండి. మీరు బాగా కలుపుకుంటేనే ఆ ఆయిల్ అంతా ఆ పిండికి అనేది పడుతుంది.
దీని తర్వాత మనం వాటర్ వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇదిగోండి వాటర్ వేసాం మేము, చూసారా వాటర్ వేసింది మా మదర్ అయితే. అండ్ కలిపిన తర్వాత చూద్దాము. అండ్ చూసారా చాలా గట్టిగా కలపాలన్నమాట, మరీ మెత్తగా ఉండకూడదు. మీరు ముందుగా గుర్తుంచుకోండి, కానీ మెత్తగా మాత్రం ఉండకూడదు, ముందుగానే గుర్తుంచుకోండి. అస్సలు మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉంటే మనకు కరకరలాడుతూ రాదు. చూసారా ఇలా గట్టిగా ఉండాలన్నమాట. చూసారా ఇలా వస్తుంది, లోపల బబుల్స్లా ఫామ్ అయితేనే మంచిగా కలిసినట్టు, మంచిగా కరకరలాడుతూ వస్తున్నట్టు అనమాట. అండ్ చూసారా చాలా బాగుంది కదా. అండ్ ఇలా చిన్న చిన్న బాల్స్గా మనం మొత్తం చేసేసుకున్నాము. అండ్ చేసుకున్న తర్వాత మా దగ్గర ఇలాగ గవ్వలది చేసేది ఉందన్నమాట, దాంతో మేము ఇలాగ చేస్తాము. అండ్ చూసారా చాలా బాగుంది కదా, అండ్ ఈజీగా అయిపోతుంది. అండ్ అదేమన్నమాట నేను వాడేది గవ్వలకి కానీ దేనికైనా దాంతోనే వాడతాము. అండ్ చూసారా చాలా ఈజీగా అయిపోతుంది కదా, ఇలా అనగానే చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఈ మన గవ్వలు అనమాట పొయ్యి మీద మనం సిమ్లోనే పెట్టుకోవాలి. ఫస్ట్ హైలో పెట్టుకుందాం. హైలో పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది బాగా కాగాకే మీరు వేయండి అనమాట. అండ్ చూసారా మా మదర్ అనేది ఆయిల్ అయితే వేస్తున్నారు. అండ్ ఇప్పుడైతే మనము కొంచెం వేడెక్కేదాకా ఆగుదాము. వేడెక్కాక ఫస్ట్ అసలు వేడెక్కిందా లేదా అని చెప్పేసి మా మదర్ ఒకటి వేసారనమాట. ఒక గవ్వ అనేది వేసేసారు దాంట్లో. మీరు చూసారా పొంగుతూ అంటే బాగా ఫ్రై అవుతుంది కదా, నాకు చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. అండ్ ఇలా ఫ్రై అవుతుంది. అండ్ బాగా ఫ్రై అయిందనమాట. చూసారా మిగతా కూడా మా మదర్ అనేది వేసేస్తున్నారు దాంట్లో. బాగా ఫ్రై చేసుకోండి. ముఖ్య విషయం ఏంటంటే మీరు హైలో పెట్టి చేయకండి, ఎందుకంటే అది కరకరలాడుతూ రాదు. సిమ్లో పెట్టేసి నెమ్మదిగా, అంటే సిమ్లో కాదు మీడియంలో పెట్టేసి నెమ్మదిగా మీరు వేగనివ్వండి ఆ గవ్వలు అనేది. ఎందుకంటే మనకు కరకరలాడుతూ రావాలి కదా గవ్వలు అనేది. అండ్ జాగ్రత్తగా అండి, అండ్ తూలుతుంది, తూలేటట్టుందన్నమాట, జాగ్రత్తగా చేయండి. ఈ ప్రాసెస్ అనేది మనకి మీడియంలోనే జరగాలి, గుర్తుపెట్టుకొని మీడియంలోనే జరగాలి. అప్పుడే బాగా వస్తాయి అన్నమాట గవ్వలు అనేవి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా గవ్వలు. అండ్ సిమ్లో పెట్టుకొని మీరు అన్నీ ఇలాంటివన్నీ చేయాలన్నమాట. అండ్ బాగా కలుపుతున్నారు కదా మా మదర్ అయితే. అండ్ ఇదంతా సిమ్లో కాబట్టి కొంచెం స్లో ప్రాసెస్. అండ్ ఇది మన గవ్వలు. And bye, subscribe.